Hi, అందరికీ నమస్కారం. భారతదేశంలో ఇప్పుడు నిమిష నిమిషానికి ఉత్కంఠ రేపుతున్న నిమిషప్రియ యమన్లో వాళ్ళ న్యాయశిక్ష స్మృతి ప్రకారం ఉరిశిక్ష విధించింది. కానీ అది ఈరోజు ఇంతకుముందే నిలుపుదల చేసింది. కేరళకు చెందిన నిమిషప్రియ కొన్ని అంటే తన హెల్త్ కేర్ సంబంధించి నర్సు ఉద్యోగం కోసం యమన్కి వెళ్ళింది. అక్కడ అనుకోని పరిస్థితుల్లో ఒక కేసులో చిక్కుంది. దాంట్లో జరిగిన పరిణామాలు ఇప్పుడు ఇండియాలో కూడా మన భారతదేశానికి చెందిన ఆడపడుచు కాబట్టి చాలా టెన్షన్తో ఎదురు చూస్తున్నారు. ఆ కేసు ఎలా మలుపు తిరుగుతుంది, ఆ అమ్మాయి దానిలోంచి బయటపడితే బాగుంటుందని మనందరం కోరుకుంటున్నాము. మనతో పాటు నేరాలు ఘోరాలు డైరెక్టర్ ఎస్పి పవన్ గారు ఉన్నారు. సార్ ఎందుకంటే ఇలాంటి వాటిలో నిష్ణాతులు కాబట్టి సార్ని అడిగి మిగిలిన విషయాలు కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీరు ఈటీవీలో నేరాలు ఘోరాలు చాలా కార్యక్రమం ఇలాంటివి చాలా చూసింటారు.
అవునండి.
ఈ కేసులో ఏం జరగబోతుంది సార్?
కేసులో ఏం జరగబోతుంది తెలుసుకునే ముందు అసలు నిమిషప్రియ ఎవరు, ఎక్కడి నుండి మనం దీని మీద మార్నింగ్ నుంచి మీరు నేను కూర్చుని మొత్తం ఒక వర్కౌట్ చేసాం. అది మన ఆడియన్స్కి మనం వినిపించే ప్రయత్నం చేద్దాం. ఎందుకనంటే నిమిషప్రియ సేఫ్గా ఇండియా రావాలి అని చెప్పి చాలామంది కోరుకుంటున్నారు. ఆ కోరుకునే వాళ్ళు ప్రే చేస్తున్నారు. అట్లాగే కేంద్ర ప్రభుత్వం, అలాగే వాళ్ళ కేరళ రాష్ట్ర ప్రభుత్వం పినరయి విజయన్ గారు కూడా చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు యమన్ గవర్నమెంట్కి. అయితే సార్, దీనికన్నా ముందు ఏంటంటే అసలు నిమిషప్రియ ఎవరు అనే డౌట్ వస్తుంది చాలామందికి. నిమిషప్రియ కేసు ఏంటి అనేది చాలామందికి తెలియకపోవచ్చు కూడా. అంటే కొంతమంది రెగ్యులర్గా ఫాలో అయ్యేవారికి తెలుసు. నిమిషప్రియ ఒక నర్సు, ఒక సాధారణమైన నర్సు. తన కుటుంబ నేపథ్యంలో తను యెమెన్కి వెళ్ళడం జరిగింది. యెమెన్కి 2014లో వెళ్ళిన ఆమెకి పొట్టచేత పట్టుకొని నర్సు ఉద్యోగం చెయ్యాలి, తనకి కూడా కుటుంబ సభ్యులు ఎక్కువే సార్, తను చాలామంది ఆధారపడి ఉన్నారు. అక్కడ తలాల్ అబ్దో మెహదీ అనే అతనితోటి పరిచయం అయింది. తను ఏం చేశాడంటే ఒక క్లినిక్ పెట్టాడు. మన ఇద్దరం కలిసి ఒక క్లినిక్ పెడదాం అంటే, అది క్లినిక్ అంటే ఏంటంటే ఒక ప్రాథమిక కేంద్రం లాగా అనమాట, ఫస్ట్ ఎయిడ్ కేంద్రం లాగా పెట్టుకొని, అప్పుడు అసలు యాక్చువల్గా జరిగింది ఏంటంటే తను వెళ్ళిన తర్వాత భర్త అండ్ ఆమె కిడ్స్, పిల్ల పాప కూడా తనతో పాటు వచ్చారు అక్కడికి.
ఫస్ట్ ఎయిడ్ లాగా.
కొద్ది సంవత్సరాలు, ఒక 2 సంవత్సరాల తర్వాత అది వచ్చి కొన్నాళ్ళ తర్వాత కొన్ని అనుకోని కరోనా పరిస్థితులు ఆ ప్రభావంతో మళ్ళీ రిటర్న్ వచ్చేసారు వాళ్ళు ఇండియాకి కరోనా ఎఫెక్ట్ తోటి. కానీ ఆవిడ మాత్రం అక్కడే మళ్ళా రిటర్న్ వెళ్ళి, ఇక్కడ ఇండియా నుండి మళ్ళీ రిటర్న్ వెళ్ళి ఇక్కడ యెమెన్లో ఏం చేయాలి అనే సిచ్యువేషన్లో ఉండగా ఈ తలాల్ అబ్దో మెహదీ ఎక్కడైతే తను షెల్టర్ తీసుకుంటుందో ఆ యజమాని తనకి పరిచయం అయ్యాడు. పరిచయం అయిన తర్వాత ఏమైంది అంటే, తను క్లినిక్ కానీ అది కానీ ఇద్దరు కలిసి రన్ చేసేటప్పుడు వాళ్ళిద్దరికి ఒకళ్ళకొకళ్ళకి భేదాభిప్రాయాలు వచ్చినాయి. అవి ఎందుకు వచ్చినాయి అంటే బహుశా క్లినిక్ నష్టాల్లో రావచ్చు, నష్టాల్లో నడుస్తూ ఉండొచ్చు. ఈ కారణాల వల్ల ఇద్దరికి డబ్బు దగ్గర కొంత ఇబ్బంది వచ్చింది. అప్పుడు తనేం చేశాడంటే ఒక లోకలేట్గా తనకున్న ఇన్ఫ్లుయెన్స్ తోటి తన పాస్పోర్ట్ అది లాక్కున్నాడు. లాక్కోవడమే కాకుండా ఆ అమ్మాయి స్టేట్మెంట్ ఏంటంటే, కోర్టులో తను లాయర్ కానీ తను కానీ వాదించింది ఏంటంటే, యెమెన్ హైకోర్టులో నన్ను టార్చర్ చేశాడు, సెక్సువల్గా అబ్యూజ్ చేశాడు, కాబట్టి నేను ఏం చేయలేకపోయాను, అసహాయురాలుగా ఉండిపోయాను, తన్ని చంపాలనే ఉద్దేశం నాకు లేదు అని చెప్పుకుంటూ వచ్చింది. అయితే అక్కడ జరిగింది,
అంటే చంపాలంటే చంపేసిందా? అతను చంపడ్డా?
ఎస్, తనే చంపింది.
ఓకే
అది ఎలాగో నేను ఆ స్టోరీ ఏంటనేది మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను.
ఓకే.
It's a real story. అయితే ఒకరోజు చాలా భరించింది, భరించింది, భరించింది. 2021, 22 వరకు కూడా తను చాలా భరించింది. మన ఇండియాలో చట్టాలు కూడా తన మీదకి ఎవరన్నా వచ్చినా బలాత్కారం చేయబోయినా, తనకి ఇష్టం లేకుండా సెక్సువల్ అబ్యూజ్ చేయబోయినా కూడా తను ప్రొటెక్షన్ చేసుకునే టైం లోపల తను ఏదన్నా చేసి అతనికి ఏదన్నా అంటే అతను చనిపోవడం కానీ ఏదన్నా జరిగితే ఆత్మరక్షణ కిందకి మన చట్టాలన్నీ చెప్తాయి.
ఆత్మరక్షణ చేసుకునే సమయం.
కానీ యెమెన్ చట్టాలు మాత్రం డిఫరెంట్గా ఉంటాయి సార్. అవి అదేంటి అని అంటే వాళ్ళకి షరియా అంటారు ఆ చట్టాన్ని. అదేంటంటే మీరు చేశారా లేదా, ఎస్ చేశాను అని అంటే వేరేదేం ఆలోచించకుండా ఉరిశిక్ష వేసేస్తారు. ఉరిశిక్ష వేసేసిన తర్వాత సుప్రీంకోర్టు లోపల కూడా నిమిషప్రియ అప్పీల్ చేసుకుంది, మొరబెట్టుకుంది. లేదండి, నేను ఒకరోజు రాత్రి తాగి వచ్చేవాడు తలాల్ మొహమ్మద్ అనే అతను తాగి మా ఇంటి తలుపులు బద్దలు కొట్టాలని కూడా ట్రై చేశాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పాను నేను, తన భార్యకు కూడా నేను చెప్పాను, వాళ్ళు ఏమాత్రం వినిపించుకోలేదు. తాగి నైట్ వచ్చి నన్ను కొట్టేవాడు, నన్ను తిట్టేవాడు, అబ్యూజ్ చేయడానికి, నన్ను బలాత్కారం చేయడానికి కూడా ప్రయత్నించేవాడు అని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది. అప్పుడు తను తాగి వచ్చిన తర్వాత తను ఆల్రెడీ నర్సు కాబట్టి ఇంజెక్షన్ చేసింది తనకి. ఎవరితోటి కలిపి హనన్ అని ఇంకో కో నర్స్ ఒక ఆవిడ ఉంది, ఆవిడ పేరు హనన్, ఆవిడ కూడా యమన్ దేశస్తురాలు. వీళ్ళిద్దరికి ఇది చేసుకుంటే ఇంటి పక్కన నైబర్ అట్ట తను వచ్చి ఇట్లా చేస్తున్నాడు, నాకు కొంచెం హెల్ప్ చేయంటే ఇద్దరు కలిసి పట్టుకొని, తను ఆల్రెడీ తాగున్నాడు విపరీతంగా తలాల్ అహ్మద్, ఇంజక్షన్ ఇచ్చేసరికి అది వికటించింది, పూర్తిగా మరణించాడు అతను స్పాట్లో. ట్రై చేశారు వీళ్ళు, వీళ్ళకి తెలియక ఏం ట్రై చేస్తే ఎలాగో నర్సు కాబట్టి ఆల్రెడీ ఒక క్లినిక్ కూడా నడుపుతుంది కాబట్టి అతను చనిపోయాడని తెలిసింది. చనిపోయిన తర్వాత ఇక్కడ ఏం చేశారు అని అంటే ఆ బాడీని ముక్కలు ముక్కలుగా నరికారు. ముక్కలు ముక్కలుగా నరికి ఒక బ్యాగ్లో పెట్టి పైన నీళ్ల ట్యాంక్ ఒకటి ఉంటుంది, ఆ నీళ్ల ట్యాంక్లో వేశారు. నీళ్ల ట్యాంక్లో వేసేసరికి కొన్నాళ్ళు అయిన తర్వాత స్మెల్ వేరే దారి లేక స్మెల్ రావటం, తర్వాత చుట్టుపక్కల వాళ్ళందరూ ఇదయ్యి అసలు ఏంటి అని చూస్తే ఒక బాడీ.
వేరే దారి లేక
అప్పటికే తలాల్ అహ్మద్ అబ్దో మెహదీ అనేవాడు కనిపించట్లేదు, అసలు what is what అని చెప్పేసి తనది టెస్ట్ చేసి పోస్ట్ మార్టంకి ఆ బాడీ ముక్కల్ని పంపిస్తే అక్కడ తేలిన విషయం ఏంటంటే తనే చనిపోయాడు. తీగలాగితే డొంక కదిలినట్టు అసలు ఏంటి, ఆ రోజు ఎక్కడికి వెళ్ళాడు, అంతకు ముందు రోజు రాత్రి ఎక్కడికి వెళ్ళాడు, ఈ అమ్మాయి దగ్గరికి వెళ్ళాడు, ఆ అమ్మాయి తలుపులు కొట్టడం చూసా, లోపలికి వెళ్ళటం మేము చూశానని చెప్పి వేరే ప్రత్యక్ష సాక్షులు చెప్పటం, ఇమీడియట్గా అది కోర్టు పరిగణనలోకి తీసుకోవడం, సుప్రీంకోర్టుకి వెళ్ళినా కూడా ఎలాంటి న్యాయం జరగకపోవడం, హత్య చేసావా లేదా ఇంకోటి హత్య కానీ రేపు కానీ డ్రగ్స్ రవాణా కానీ ఈ దేశద్రోహం చర్యలు కానీ దొంగతనం దోపిడీలకి యెమన్ కానీ సౌదీ అరేబియన్ కంట్రీస్లో కానీ మరణశిక్షే, డైరెక్ట్ మరణదండన.
డైరెక్ట్ మరణదండన.
కేవలం ఒకటే ఒకటి, అదేంటి అని అంటే బ్లడ్ మనీ అంటారు. బ్లడ్ మనీ అంటే ఏంటంటే ఎవరైతే రక్త సంబంధీకులు చనిపోయిన అతన్ని రక్త సంబంధీకులు ఎవరైతే ఓకే భార్య కానీ తల్లి కానీ ఎవరైతే తన గార్డియన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు గనక హత్య కావించబడిన వ్యక్తి తాలూకా సమీప బంధువులు ఓకే మేము చేస్తున్నామని చెప్పి సైన్ చేస్తే ఆ అమ్మాయికి మరణశిక్ష. ఇప్పుడు ఆఫర్ మరణశిక్ష రద్దు చేస్తారు. అయితే ఇప్పుడు ఆఫర్ చేసిన మనీ ఏంటంటే 8,60,00,000. అక్కడ 8,60,00,000 మన పినరయి విజయన్ గారు, అలాగే మన ఇంటర్నేషనల్ యాక్షన్ కౌన్సిల్ అని ఒకటి ఉంటుంది.
ఎవరు చేశారు అది 8 కోట్ల?
ఆ ఇంటర్నేషనల్ యాక్షన్ కౌన్సిల్లో సేవ్ నిమిషప్రియ అని చెప్పి SNP అని చెప్పి హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చేసి దేశవ్యాప్తంగా ఆ అమ్మాయి తప్పు లేదు, ఆ అమ్మాయి తన సెల్ఫ్ డిఫెన్స్ కోసమే అలా చేసింది, వేరే దారి లేక చనిపోయిన వ్యక్తిని ముక్కలు చేయటం అనేది ఆ అమ్మాయి తప్పు, ఈ అమ్మాయిని దయచేసి క్షమించండి అని చెప్తే మన గవర్నమెంటే వాళ్ళకి ఆఫర్ చేసింది. ఇప్పుడు మన రాజ్నాథ్ సింగ్ రక్షణ శాఖ మంత్రి గారు, విదేశాంగ శాఖ మంత్రి గారు ఇద్దరు ఈరోజు నిన్న కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మేము చేయగలిగినంత చేశాము, ఇక ఆ కుటుంబంలో వాళ్ళు ఒప్పుకుంటే నిమిషప్రియ మనకి వస్తుంది అని. యాక్చువల్గా ఇదంతా జరిగింది ఏడాది క్రితం అండి. కరెక్ట్గా జూన్ 30వ తారీఖు 2024 సంవత్సరంలో జరిగితే అప్పటి నుంచి కేసు నడుస్తుంది. తను కఠిన కారాగార శిక్షలో ఉంది. దాదాపు ఏడాది దాటి ఒక నెల 13 నెలలుగా యాక్చువల్గా ఇవాళ అమలు జరగాలి శిక్ష మా అమ్మాయికి నిమిషప్రియ గనక ఇష్యూ ఏదైనా జరుగుంటే.
ప్రిజన్లో అంత.
కానీ అలా లేకుండా ఇప్పుడు కొంత ఊరట లభించింది, ఇంకొ కొంత ఎక్స్టెండ్ చేసింది అనమాట ఉరిశిక్షని. ఎందుకు అనంటే నాకు తెలిసి ఎక్స్టెండ్ చేసింది అని అంటే ఇప్పుడు 8 కోట్లు కాకుండా ఒక 10 కోట్లు ఇస్తే, లేకపోతే ఒక 11 కోట్లు 12 కోట్లు వాళ్ళు కనుక డిమాండ్ చేస్తే నిమిషప్రియ సేఫ్గా తిరిగి వచ్చి వచ్చే అవకాశం ఉంది. లేదు లాస్ట్ మినిట్లో కుటుంబంతో కూడా సంప్రదింపులు జరుపుతున్నారట. యమన్ ప్రభుత్వం కూడా వాళ్ళని కన్విన్స్ చేయడానికి ఆ ఫ్యామిలీ ఎవరైతే తలాల్ లబ్దో మెహదీ ఉన్నాడో అతన్ని కూడా కన్విన్స్ చేయడం. ఎందుకంటే తప్పు నిమిషప్రియది మాత్రమే కాదు, ఆ అమ్మాయిది 10% తప్పు ఉంటే 90% ఆ అమ్మాయి మీద అఘాయిత్యం చేయటానికి, ఆ అమ్మాయి పాస్పోర్ట్ లాక్కుని ఆ అమ్మాయి పాస్పోర్ట్ ఇవ్వకుండా తన లోకల్ గూండాలతోటి బెదిరించి అతను కూడా చాలా అఘాయిత్యాలు చేశాడు కాబట్టి అతన్ని కూడా తప్పు కూడా ఉంది కాబట్టి ఇది కూడా పరిగణనలోకి తీసుకుని వాళ్ళు చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
సార్, గతంలో ఇలాగ ఎవరైనా సేవ్ అయినా ఉన్నారా?
ఎస్ అండి, సేవ్ అయిన దాఖలాలు మనకున్నాయి. షరియా చట్టం ప్రకారం బాధిత కుటుంబాల ప్రకారం నెంబర్ 1 ఏఎస్ నారాయణన్, తను ఇండియన్, బంగ్లాదేశీడి హత్య కేసు తన మీద పడింది యుఏఈలో. తను దగ్గర దగ్గర 2017లో జరిగింది. 47 లక్షలు వాళ్ళకి బ్లడ్ మనీ వాళ్ళకి అందజేసి, వాళ్ళ కుటుంబానికి అందజేసి తను సేవ్ అయ్యాడు. అలాగే తెలంగాణలో లింబాద్రి 1.8 క్రోర్స్ తోటి 2014లో సౌదీ నుండి అతను క్షమాభిక్ష పొందగలిగాడు వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుని. అతను చేసిన తప్పేంటంటే యాక్సిడెంట్ ద్వారా దగ్గర దగ్గర చాలామందిని చంపేశాడు. 2014 లోపల ముగ్గురు ఇండియన్స్ రోడ్ యాక్సిడెంట్ జరిగింది అక్కడ. ఇక 2006లో రహీం అండి, తన ఎక్కడైతే పనిచేస్తున్నాడో ఈ రహీము వాళ్ళ యజమాని కొడుకుని చంపేశాడు అన్న అభియోగంతో తనని కూడా ఉరిశిక్ష వేయడానికి అక్కడ సుప్రీంకోర్టు ఆర్డర్ జారీ చేసింది. అయితే ఇది హయ్యెస్ట్ సార్, 34 కోట్లు తను ఇచ్చి, రహీం అనే అతను 34 క్రోర్స్ ఇచ్చి వాళ్ళ కాళ్ళ వెళ్ళబడి, తను డ్రైవర్ అనుకుంటా, వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్నాడు తను.
డ్రైవరా సార్ అతను? పని చేస్తున్నాడు,
34 క్రోర్స్ మరి ఎలా తీసుకొచ్చాడు లేకపోతే ఏంటి అనేది మనకైతే వివరాలు తెలియదు, కానీ ఇదైతే వాస్తవం.
తెలియదు.
ఇప్పుడు 8.6 కోట్లు మన ఇండియన్ గవర్నమెంట్ కానీ, తర్వాత నిమిషప్రియకి సంబంధించిన బంధువులు కానీ, యాక్చువల్గా ఏంటంటే సార్ ఓవరాల్గా మనం ఇప్పుడు చేసిన డిస్కషన్లో టూకీగా చెప్పుకోవాలి అంటే తను ఒక సాధారణమైన నర్సు, తను అక్కడికి వెళ్ళింది, ఇదేం అక్రమ సంబంధాల కేసు అని చాలామంది అనుకుంటున్నారు, అలా ఏమీ కాదు అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వాదిస్తున్నారు. అంటే అండర్ 4 వాల్స్ ఏం జరిగింది అనేది మనకు తెలియదు, కానీ అబ్దుల్ తలాల్ అనేవాడు, అబ్దుల్ తలాల్ మెహదీ అనేవాడు మాత్రం అమ్మాయిని మ్యానిపులేట్ చేసి క్లినిక్ పెడదాము అని చెప్పి, క్లినిక్ ఒక పర్టికులర్ ఒక నర్సు క్లినిక్ పెట్టడం ఏంటని కాకుండా అది కూడా ఒక దొంగ క్లినిక్ లాంటిది, ప్రాథమిక కేంద్రం ఆరోగ్య కేంద్రం లాంటిది కాకుండా దాన్ని మించి పెడదామని అనుకోవడం అది కూడా తప్పే. దాని తర్వాత తను ఆ అమ్మాయి మీద కన్నేసి తనని పాడు చేయాలని చూడటం, లేదా అమ్మాయి ఒప్పుకోనందువల్ల ఇలాంటి అంటే తన పాస్పోర్ట్లు అవి లాక్కోవటం, ఆ అమ్మాయికి ఎక్కడ నిలకడ లేకుండా చేయటం, లేకపోతే నష్టం వచ్చిందని ఆ అమ్మాయిని చావబాదటం, ఇవన్నీ చేయటం వల్ల అమ్మాయి ఒకానొక సందర్భంలో మత్తు ఇంజక్షన్ ఇచ్చి ముక్కలు ముక్కలుగా నరికేసి ఇది చేయటం అనేది నిజంగా ఈ ఓవరాల్గా జరిగిన ఇదైతే ఇది కిరణ్ గారు
అంటే తను తాను రక్షించుకోవడానికి ఏం చేయాలో తెలియక దేశం కాని దేశంలో తను చేసింది.
ఆత్మరక్షణ అని చెప్పొచ్చు మనం. కాబట్టి
తను చేసింది 10% తప్పైనా 90% కాదు, విధిలేని పరిస్థితుల్లో చేసింది.
అందుకనే ఎక్కువ మంది మన ఇండియన్స్ నిమిషప్రియకి అండగా ఉన్నారు. అందుకనే మన ఇండియన్ గవర్నమెంటు, కేరళ రాష్ట్ర ప్రభుత్వం కూడా, పినరయి విజయన్ గారు కూడా పదే పదే రెగ్యులర్గా ఇప్పుడు నిమిష నిమిషానికి ఉత్కంఠ అని మనం ఈ తంబు పెట్టుకోవడానికి కారణం కూడా అదే. ఏ నిమిషంలో ఏం జరుగుతుందో నిమిషాకి అర్థం కాని పరిస్థితి.
తప్పకుండా సార్, నిమిషప్రియ నిర్దోషిగా బయటపడి మనందరం సంతోషించే విషయం
వాళ్ళ ఫ్యామిలీతో సంతోషంగా ఉండాలి. ఆ అమ్మాయికి చిన్న పిల్ల ఉంది కాబట్టి కోరుకుందాం.
రావాలని కోరుకుందాం సార్. తప్పకుండా సార్.
నేరరహిత సమాజాన్ని ఆశిద్దాం.
నమస్తే.